మేనిఫెస్టోలో ఏం పెట్టిండు రేవంత్ రెడ్డి గారు? ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నాడు. మార్గదర్శకాలు ఏమిచ్చిండు? ప్రతి రైతు కుటుంబానికి అని. అంటే దీంట్లోనే మనకు మోసం ఉన్నది, ఆయన మాటల్లోనే ఆయన చేతుల్లోనే మోసం ఉన్నది అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. రైతు భరోసా కింద రైతు బంధు అయితే పూర్తిగా బంధు పెట్టిండు. వానాకాలం అయిపోయింది, మళ్ళా యాసంగి రాబట్టే అప్పుడు పదిహేను వేల రూపాయలు ఇస్తా ప్రతి రైతుకు అని చెప్పిండు. రైతు కూలీకి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నాడు, అది ఎగబెట్టిండు. వరి పండించే రైతులకు బోనస్ ఇస్తా అన్నాడు ఐదు వందల రూపాయలు. ఇప్పుడేమో కేవలం సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తా అని చెప్పి బోనస్ అనేది కేవలం బోగస్ అనే విషయం ప్రజలకు అర్థమైంది, రైతులకు అర్థమైంది. రేవంత్ రెడ్డి గారి అనాలోచిత విధానాల వలన ఆయన అధికార దాహానికి బలైపోయిన రైతులే. నిన్న బుచ్చమ్మ గారు కూడా ఆత్మహత్య చేసుకున్నారు, అది కూడా ముమ్మాటికి ప్రభుత్వ హత్య. పోడు రైతులైతే అరిగోస పడతారు. మొత్తం ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు చాలా ఇబ్బందులు పడతారు. కేవలం గిరిజనులకు ఇవ్వలేదు పట్టాలు, గిరిజనేతరులకు కూడా ఇవ్వలేదు. ఏదో ఎలక్షన్ కన్నా ముందు కంటి తుడుపు చర్యగా కొన్ని పట్టాలు ఇచ్చి ఆయన చేతులు దులుపుకున్నది గతంలో కేసీఆర్ ప్రభుత్వం. అదే విధానాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కొనసాగిస్తాను. రైతాంగ సోదరులారా, మీకు తప్పకుండా అండగా ఉంటాం. ప్రతి జిల్లా కేంద్రంలో ఇటువంటి ధర్నాలు కానివ్వండి, రాస్తారోకోలు కానివ్వండి, ఉద్యమాలు నిర్మించి ఇవాళ రైతాంగ సోదరులకు తప్పకుండా అండగా ఉంటాం. అట్లనే మహిళల సమస్య మీద కానివ్వండి, యువత సమస్య మీద కానివ్వండి, వివిధ సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటం తప్పకుండా చేస్తాం.